అంటే చిన్నపిల్లలు నా కోరిక. ఇవి మంచిగా ఎదగాలి, మంచి ఆహారం, మంచి ఫుడ్, మంచి గుడ్ డాగ్స్ అనే మంచి టైటిల్ పేరు రావాలి అంటే మన అందరి సపోర్టు ఈ కుక్క పిల్లలపై, అక్కడ ఒకటి ఉంది, నాలుగు కుక్క పిల్లలపై ఉండాలి. మీ సపోర్ట్ ఫుల్ ఉండాలి. ఈ కుక్క పిల్లలు, ఈ డాగ్స్ కోసమైనా మీరు మన ఛానల్ని support and subscribe, like, share చేసి ఈ నాలుగు కుక్క పిల్లల్ని పెద్దవిగా చేసుకొని సమాజానికి, ఆడబిడ్డలకు మంచి రక్షణ ఇచ్చే ఈ కుక్కలు ఎదగాలని దీవిస్తూ మన అందరి సపోర్టు, దీవెనలు, మన అందరి ఆశీర్వాదాలు ఈ పిల్లలపై ఉండాలని కోరుకుంటూ మీ